ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్ భగవద్గీత 15వ అధ్యాయం పురుషోత్తమ యోగం. ఈరోజు 15, 16 శ్లోకాలు చూద్దాం. సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తః స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యో వేదాంతకృద్ వేదవిదేవ చాహం. సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తః స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైః అహమేవ వేద్యో వేదాంతకృత్ వేదవిదేవ చాహం. వేదాంతకృత్ వేదవిదేవ చాహం. సర్వస్య చ అహం హృది సన్నివిష్టో. భగవంతుడు ఎక్కడ స్థితమై ఉంటాడు, ఎక్కడ కొలువై ఉంటాడు అంటే గుడిలోన, ఒక కొండలోన అంటే అది ఆ విషయం పక్కన పెడితే నిజానికి భగవంతుడు సర్వస్య అందరిలోని చ అహం హృది, సర్వస్య హృది అందరి హృదయాలలో అహం సన్నివిష్టో నేను కొలువై ఉంటాను, నేను స్థితమై ఉంటాను అన్న విషయాన్ని కృష్ణుడు చెప్తున్నాడు. గుడిలో లేదంటే కొండల్లో గుట్టల్లో ఆ విషయం పక్కన పెడదాం, అక్కడ భగవంతుడు కొలువై ఉన్నాడు, తప్పు కాదు, అబద్ధం కాదు. కానీ అంతకన్నా ముందు ఇంకా చాలా దగ్గర ప్లేస్ లోనే ఆయన ఉన్నాడు. ఎక్కడ అంటే మన హృదయంలోనే. కాబట్టి మన హృదయమే ఒక గుడి లాంటిది. ఈ శరీరము దేవాలయం అయితే మన హృదయము గర్భగుడి లాంటిది. అందుకే మనకి ఉపనిషత్తుల్లో కూడా చెప్తారు, దేహో దేవాలయో భవ అని. ఈ దేహమే దేవాలయము గాక. అలా మనము ఈ దేహాన్ని కాపాడుకోవాలి. దేవాలయాన్ని మనం ఎంత స్వచ్ఛంగా ఉంచుకుంటాము, ఎందుకంటే అక్కడ భగవంతుడు ఉంటాడు, ఆయనకి ఆ రకరకాల పూజలు, అర్చనలు, అభిషేకాలు, ఉత్సవాలు అన్నీ చేస్తాం. మరి దాని చుట్టుపక్కల, దాని లోపల అంతా ఎంత స్వచ్ఛంగా ఉండాలి, ఎంత ప్రశాంతంగా ఉండాలి. ముఖ్యంగా ఎలా పడితే అలా గోల చేయం కదా మనము దేవాలయానికి వెళ్తే. అలాగే ఈ శరీరంలో కూడా అంతే స్వచ్ఛంగా అంతే ప్రశాంతంగా ఉంచుకుంటే ఆ గర్భగుడిలోని భగవంతుణ్ణి మనము ప్రశాంతంగా దర్శించుకోవచ్చు. ఆయనకి అన్ని రకములైనటువంటి ఉత్సవాలు మన మనస్సులోనే చేసుకోవచ్చు.
సో ఆ విషయాన్ని భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ ప్రతిపాదిస్తున్నాడు, రూఢి చేస్తున్నాడు. భగవంతుడు ఎక్కడో స్వర్గంలోనో లేకపోతే వైకుంఠంలో మాత్రమే ఉన్నాడు, కైలాసంలో మాత్రమే ఉన్నాడు, ఎక్కడో దూరంగా ఉన్నాడు మనకి అనేది అబద్ధం. భగవంతుడు మనకి అత్యంత చేరువలోనే ఉన్నాడు. అందరికన్నా సన్నిహితమైన వాడు మనకి భగవంతుడే. హృది సన్నివిష్టో, సన్నిహితము అంటే దగ్గరగా స్థితమై ఉన్నాడు. ఈ శరీరంలోనే హృదయంలోనే ఉన్నాడంటే ఇంకొక మనిషి మన పక్కనున్నా కూడా మన హృదయమే మనకు అత్యంత దగ్గరగా ఉన్నట్టు కదా. కాబట్టి ఎంతటి సన్నిహితులైనా కూడా భగవంతుడి కన్నా చేరువలో మనకెవరూ లేరు. ఆ విషయాన్ని మనము ఇక్కడ గుర్తుంచుకోవాలి. మత్తః స్మృతిర్ జ్ఞానం అపోహనం చ. ఆ భగవంతుడి దయ వల్లనే, ఆ భగవంతుడి కృప వల్లనే మనకి స్మృతి, స్మృతి అంటే గుర్తు పెట్టుకోవటం, జ్ఞానం రకరకాలైన విషయాల గురించి మనకి అవగాహన రావటం. అది పుస్తక జ్ఞానం కావచ్చు, లౌకిక జ్ఞానం కావచ్చు, ఆధ్యాత్మిక జ్ఞానం కావచ్చు, ఏదైనా జ్ఞానం. అపోహనం చ, అపోహనం అంటే మర్చిపోవటం. ఈ మూడు కూడా భగవంతుడి అధీనంలోనే ఉంటాయి. మనకి ఏది కావాలన్నా కూడా భగవంతుడి అధీనంలోనే ఈ మూడు ఉంటాయి. భగవంతుడు సంకల్పిస్తే మనకి సర్వం అన్ని విషయాలు స్మృతిలో ఉండేలా చేయగలడు, అన్ని విషయాలు గుర్తుండేలా చేయగలడు. అంతే కదా. మనం ఇది పరీక్షలు రాసేటప్పుడు, ఏదైనా కఠినమైన పరిస్థితులు ఎదుర్కొనేటప్పుడు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. మనకు ఒక విషయం గుర్తుంది, మనం ఎన్నో విషయాల్ని ధారణ చేయగలుగుతున్నాము అంటే అది మన గొప్పదనమే, నిజమే. కానీ మన గొప్పదనం వెనకాలన్నది ఎవరు అనంటే భగవంతుడి కృప అనేది ఉంది. ఆ కృప వల్ల మనం ఎన్నో విషయాల్ని గుర్తు పెట్టుకొని ఈరోజు చేయగలుగుతున్నాము. ఇది విద్యార్థులు గుర్తు పెట్టుకోవాలి. చదువుకుంటే మనం పరీక్షల్లో పాస్ అవుతాం, కానీ దేవుడికి దండం పెడితే, దేవుడికి పూజ చేస్తే మనం ఎలా పాస్ అవుతాము, ఎలా మనకి మంచి ర్యాంక్ వస్తుంది అని కొంతమంది పిల్లలు ఎదిరించి కొన్ని ప్రశ్నలు వేస్తారు. నిజమే, పురుష ప్రయత్నం అనేది మొదటగా ఉంటుంది. కానీ ఈ సమస్త సృష్టిలో ఏది జరగాలన్నా భగవంతుడి సంకల్పం వల్లే జరుగుతుంది. చీమైనా కుట్టదు శివుడి ఆజ్ఞ లేనిది అంటారు కదా. చీమ కదలాలన్నా ఆ శివుడి ఆజ్ఞ ఉండాలి, భగవంతుడి సంకల్పం అనేది ఉండాలి. కాబట్టి మనం మనస్సులో, మన స్మృతిలో స్థితమై ఉండి మనం మంచిగా అన్ని గుర్తు పెట్టుకొని ఆ పరీక్షలోనో లేదంటే ఎక్కడైనా గుర్తుపెట్టుకొని రాయాలి అన్నా కూడా ఆ స్మృతి అనేది పనిచేయాలి కదా. మరి ఆ స్మృతి అది ఎవరి ఆధీనంలో ఉంది అని అంటే భగవంతుడి అధీనంలో ఉంది. అందుకే మనము గణపతిని, సరస్వతీ దేవిని పూజిస్తూ ఉంటాము చదువుల తల్లిగా.
ఆ రకంగా భగవంతుని అనుగ్రహం వల్ల మనము ఆ స్మృతిని కోల్పోకుండా సరైన సమయంలో స్మృతి అనేది మనకి చాలా అవసరం. కొంతమంది పిల్లలు ఎగ్జామ్ వరకు బాగా చదువుకొని కరెక్ట్ గా ఎగ్జామ్ టైంలోనే మర్చిపోతారు, ఒక భయం వల్లనో ఇంకా దేని వల్లనో. కాబట్టి అలాంటివి జరగకుండా భగవత్ సంకల్పం, భగవద్ అనుగ్రహం అనేది మన మీద ఉంటుంది. మనం ఎప్పుడైతే భగవంతుణ్ణి ఒక రూపంలో, చదువుల తల్లి సరస్వతీదేవి రూపంలో లేదంటే హయగ్రీవ స్వామి రూపంలో పూజిస్తూ ఉంటామో మన మనస్సు అనేది అంతటి ఏకాగ్రతని పెంచుకుంటుంది. సరైన సమయంలో ఆ స్మృతి అనేది మనకు వస్తుంది. జ్ఞానం, ఎన్నో విషయాల జ్ఞానాన్ని మనం పొందుతూ ఉన్నాం. ప్రతిరోజు కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటున్నాము. ఒక్కసారి భగవంతుడు సంకల్పిస్తే మనం అంతా మర్చిపోగలం కూడా. ఒక్కసారి ఆ సంకల్పిస్తే మనకు సమస్త జ్ఞానము కూడా రాగలదు. అటువంటిది భగవద్ అనుగ్రహం. కాబట్టి మత్తహ అంటే నా చేతనే ఒక పురుషుడికి అంటే ఒక మనిషికి స్మృతి గాని జ్ఞానం కానీ అపోహనం గాని అంటే మర్చిపోవడం అనేది కూడా భగవంతుడి సంకల్పం మేరకే జరుగుతుంది. కాబట్టి అన్ని ఎవరి అధీనంలో ఉన్నాయి ఈ సృష్టిలో అనంటే సర్వము భగవంతుడి అధీనంలోనే ఉన్నాయి. వేదైశ్చ సర్వైః అహమేవ వేద్యో. ఈ వేదముల ద్వారా తెలుసుకోబడవలసిన వాడు ఎవరు అనంటే భగవంతుడే. వేదాలన్నీ చదివి మనం ఏం చేయాలి అనంటే వాటి సారం ఏంటి అనంటే భగవంతుణ్ణి తెలుసుకోవటం. ఈ సృష్టి అంతా నడిపించేది సృష్టికర్త భగవంతుడు. ఆయన లేకపోతే ఈ సృష్టి లేదు, ఈ సృష్టిలో జీవులు లేవు అన్న విషయాన్ని మనము గ్రహించడమే వేదముల యొక్క సారం. కాబట్టి వేదైశ్చ వేదముల ద్వారా, సర్వైహి అంటే అన్ని వేదముల ద్వారా, సర్వం చతుర్వేదములు కదా, ఋక్ యజుస్సామ అథర్వ వేదములు, ఆ అన్ని నాలుగు వేదముల ద్వారా అహమేవ వేద్యో నేనే తెలుసుకోబడవలసిన వాడిని అంటే నన్నే తెలుసుకోవాలి. ఆ వేదములను చదివి ఆ వేదాల యొక్క సారము నన్ను తెలుసుకోవటమే. అంతేకాని వేదంలో నేను ఇంత నిపుణుణ్ణి, నేను అంత గొప్ప పండితుణ్ణి అని చెప్పుకోవటం వల్ల లాభం ఏముంది? ఇక్కడ ఈ భూమి మీద ఉన్నప్పుడు కొంతమంది గౌరవిస్తారు, పూజిస్తారు, సత్కరిస్తారు. కానీ నిజానికి దాని సారం ఏంటి? భగవంతుణ్ణి తెలుసుకున్నావా లేదా అనేది. వేదాంతకృత్, వేదాంతకృత్ అంటే ఈ వేదములను కృత్ రచించిన వాడు లేదా సృష్టించిన వాడు.
వేద విదేవచ అహం, వేదవిద్ అంటే వేదాలని తెలిసి ఉన్నవాడిని, వేదవిత్ అంటే విత్ అంటే తెలుసుకోవటం లేదా జ్ఞానం, విత్ అంటే జ్ఞానం, విద్య జ్ఞానం. ఆ వేద జ్ఞానం అంతా కలిగి ఉన్నవాడు ఎవరు అనంటే భగవంతుడు. ఆయన వేదముల జ్ఞానాన్ని కలిగి ఉన్నవాడు, అలాగే వేదముల ద్వారా తెలుసుకోబడవలసిన వాడు కూడా ఆయనే. వేదములను రచించిన వాడు లేదా వేదములను సృష్టించిన వాడు ఆయనే. చ అహం, అది నేనే అర్జున అని కృష్ణుడు చెప్తున్నాడు. సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తః స్మృతిర్ జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యో వేదాంతకృత్ వేదవిదేవ చాహం వేదాంతకృద్వేదవిదేవ చాహం. నెక్స్ట్ 16వ శ్లోకం. ద్వావిమౌ పురుషౌ లోకే క్షరశ్చాక్షర ఏవ చ క్షరః సర్వాణి భూతాని కూటస్థోక్షర ఉచ్యతే. ద్వావిమౌ పురుషౌ లోకే, ఈ లోకములో, పురుషౌ అంటే ఇద్దరు పురుషులున్నారు. పురుషులు అనంటే ఇద్దరు మగవాళ్ళు ఉన్నారని కాదు, రెండు రకాల వ్యక్తులున్నారు, రెండు రకాల మనుష్యులున్నారు. ద్వా, ద్వా అంటే రెండు అని. ద్వా విమౌ, ఇమౌ అంటే ఈ యొక్క, ఈ యొక్క లోకములో, ద్వా పురుషౌ రెండు రకములైనటువంటి మనుష్యులు జీవులు ఉన్నారు. క్షరశ్చ అక్షర ఏవచ, క్షరశ్చాక్షర ఏవచ, క్షరములైనటువంటి వారు అక్షరములైనటువంటి వారు. అంటే ఏమిటి అనంటే క్షరహ సర్వాణి భూతాని, ఈ భౌతిక ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా క్షరములైన వారే. అంతే కదా. మనం పుట్టక ముందు మనం ఉన్నామా? ఇంకేదో ఒక రూపంలో ఉన్నాం, అంతకుముందు ఇంకేదో రూపంలో ఉన్నాం. అలా మనము పుడుతున్నాము, నశిస్తున్నాము, పుడుతున్నాము, నశిస్తున్నాము. అలా నాశనము, క్షరము అనేది మనకున్నది. అయితే కూటస్థోక్షర ఉచ్యతే, కూటస్థ అక్షర ఉచ్యతే. కూటస్థ అంటే ఏంటంటే విముక్తిని పొందిన వాళ్ళని కూటస్థ అని అంటారు. అంటే వాళ్ళకి ఇంకా కదలిక లేదు. స్థ అంటే ఏమిటి అంటే కదలకుండా ఉండని వారు. అంటే వాళ్ళకి మళ్ళీ జననము మళ్ళీ మరణం అనేది ఉండదు. ఇక స్థ అక్కడే స్థితమై ఉంటారు, భగవంతుడిలో స్థితమై ఉండిపోతారు, విముక్తిని పొంది ఉంటారు. అటువంటి వాళ్ళు అక్షరములు, అక్షర ఉచ్యతే. ఇలా రెండు రకాల జీవులు ఈ లోకంలో ఉన్నారు, క్షర అక్షర.
అంతే ఈ శ్లోకం అర్థము. ద్వావిమౌ పురుషౌ లోకే క్షరశ్చాక్షర ఏవ చ క్షరః సర్వాణి భూతాని కూటస్థోక్షర ఉచ్యతే. స్వస్తి.